గిడ గీ పెద్ద ఆయనను చూసిర్రా? గీ పెద్ద ఆయన ఏం జరుగుతున్నది అనేది మీరు ఒక్కసారి చూడుర్రి. అసలు ఏం జరిగింది ఇక్కడ, ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది మీరు ప్రధానంగా కూడా చూడాల్సిన విషయం కనబడుతుంది. ఏమున్నదండి ఈడ? ఈడ ఏం కనబడుతుంది మీకు? మొలకెత్తిన వడ్లు కనబడతాయి. ఎవరి పాపం ఇది? ఎవరికి సంబంధించి ఏ విధంగా జరుగుతున్నది అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి బిడ్డ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, రైతుల కష్టాల గురించి మీరు చూస్తున్నారు, ఆ రైతులు పడుతున్న ఇబ్బందులను చూస్తున్నారు, ఏం జరుగుతుందో కూడా చూస్తున్నారు. ఒక్కసారి మీరంతా కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఇక్కడ వడ్ల మీద ఓ పెద్ద ఆయన పడుకొని వడ్లను మీద పోసుకుంటూ కన్నీళ్లతోని తన యొక్క నిరసనను వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకు అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఒక సంవత్సరం పాటు ఈ కడుపును మార్చుకుంటే నలభై వేల కోట్లు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతులకు రుణమాఫీ చేయొచ్చు అనేది అన్నారు. అంటే అక్రమ సంపాదన చాలా, ఒక ఏడాదిలో నలభై వేల కోట్ల రూపాయలు సంపాదించవచ్చు అంటూ స్వయాన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు. ఈ నలభై వేల కోట్లు ఎట్లనైనా సంపాదించవచ్చు అని చెప్పిండు. నేను ప్రధానంగా కూడా చాలా క్లారిటీగా కూడా చెప్తున్నా, నలభై వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సరం కడుపు మార్చుకుంటే సంపాదించవచ్చు అని చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీకు మరొక అంశాన్ని కూడా తెర మీద తీసుకొస్తున్నా. మీరు ఒక సంవత్సరం పాటు రైసు తినకుండా తెలంగాణలో ఉన్న మీ ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ అందరూ కూడా బువ్వ తినకుంటూ ఉండుర్రి, లేదా ఒక మూడు రోజులు తినకుంటూ ఉండుర్రి, అప్పుడు తెలుస్తుంది రోగం తిరుగుతుంది మీకు. ఆరుగాలం పండించిన రైతన్న అన్నమో రామచంద్ర అనే పరిస్థితి కంటే ఇక్కడ మొలకెత్తిన వడ్లను చూస్తే ఏమనిపిస్తుంది తెలంగాణ బిడ్డలారా? ఇంత లుచ్చా పరిపాలన మనకెందుకు అని ఆలోచించాలి మీరు. ఎందుకు అంటే రైతులకు సంబంధించి అరిగోస పడతా ఉంటే పాపం ఇప్పటికి బీజేపీ కళ్ళు కనిపిస్తలేవు. దాంతో పాటుగా ఇక మిగతా కాంగ్రెస్ పార్టీ పత్తకే లేదు. ఇక తోక పార్టీలు అయితే తోక ముడుచుకున్నాయి. ఈ తోక ఎందుకు ముడిచినాయి అంటే లేకపోతే బయటకు వస్తే తోక కత్తిరిస్తారు కావచ్చు. వాళ్ళు తీసుకున్న ఆ సూట్ కేసులు కానీ ఇతరత్ర కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. దొంగెవడు లంగెవడు రాజకీయాలలో చాలా క్లియర్ కట్గా కూడా అర్థమైపోయిన పరిస్థితి కనబడతాను. నేనేం చెప్తున్నానంటే ఇక్కడ పెద్ద మనిషికి సంబంధించి ఆరుగాలం పండించిన పంటను కొను కొనుగోలు చేయండి, కొనుగోలు కేంద్రాలకు సంబంధించి అధికారులకు ఆదేశాలు ఇవ్వండి. దాంతో పాటుగా ఇప్పటికే తడిసి మొలకెత్తుతున్న పరిస్థితి కనబడుతుంది. అనేక రకాలుగా కూడా మేము ఇబ్బందులు పడుతున్నామంటూ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే కూడా కళ్ళుండి చూడలేని కబోదులు లెక్క, చెవులుండి వినలేని చెవిటి వాళ్ళ లెక్క, కనీసం నోరుండి మాట్లాడలేని మూగ వాళ్ళ లెక్క జీవోత్సవంలా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన మినిస్టర్లు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే చాలా బాధేస్తున్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అరవై లక్షల మంది రైతుల గోస ఇది. ఇది ఒక్కరిద్దరిది కాదు.
అరవై లక్షలకు సంబంధించిన రైతుల అరిగోస. ఈరోజు చాలామంది నిరుద్యోగులు ఆలోచించాలి, ఉద్యోగులు ఆలోచించాలి, ప్రముఖంగా ప్రముఖ శాఖలలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటో తెలుసా? తెలంగాణ బిడ్డగా మీరు ఆలోచించండి. మీరు చదువుకున్న ఆ ఎప్పుడు చిన్నతనంలో చదువుకున్నప్పుడు పండించిన పంట కొనుగోలు చేస్తే ఆ వచ్చిన డబ్బులతోనే అప్పులు కట్టడమో, లేకపోతే ఆ పూటకు రకరకాలుగా నిత్యావసర సరుకులో, లేకపోతే మన భవిష్యత్తు కోసమో మన తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో చూస్తారు. సో నేనేమంటున్నానంటే ఈరోజు మీరేదో ఉన్నత స్థాయిలో ఉన్నారు కదా, లేకపోతే ఎమ్మెల్యేలు అయినాం, మేము మినిస్టర్లు అయినాం, సీఎం అయినాం, లేకపోతే నేను ఐఏఎస్ ఆఫీసర్ని, ఓ ఐపీఎస్ ఆఫీసర్ని, నేను వ్యవసాయ శాఖ అధికారిని, ఏమున్నది నాకు లచ్చలు లచ్చలు జీతాలు వస్తాయి, పక్కన ఏంది అంటే లంచాలు కూడా వస్తాయి, నాకు పెద్ద తినడానికి ఏమున్నది, పదివేలు ఇచ్చే కాడ ఇరవై వేలు ఇచ్చే బియ్యం బస్తా తెచ్చు తెచ్చుకుంటా అనే మూర్ఖత్వ ఆలోచన బంద్ చేయరు. మనం అందరం అన్నమే తింటాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్లకు కష్టం రాకుండా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అనే సోయి తెచ్చుకోరు. లేకపోతే ఈరోజు ఒక్కసారి చూడురి తెలంగాణ బిడ్డలారా, ఇంత ఘోరమైన పరిస్థితి ఇంకెక్కడనైనా చూసిర్రా? ఇక చూడుర్రి, కన్నీళ్ల గండం లేదు, పుట్టెడు దుఃఖంలో రాష్ట్ర రైతాంగం. కన్నీళ్లు కడుపులో పెట్టుకున్నారు ఈరోజు రైతులు. కల్లాలల్లో వడ్లున్నాయి, కన్నీళ్లతోనే ఉన్నారు. పుట్టెడు దుఃఖంలో తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఉన్నది. తడిసి ముద్దవుతున్న ధాన్యం కల్లాలు కేంద్రాలలో మొలకెత్తుతున్న వైనం చోద్యం చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులను పట్టించుకొని అధికార పార్టీ ఎమ్మెల్యేలు నిలదీస్తారన్న భయంతో ఎంపీ ఎన్నికల ప్రచారానికి కూడా దూరమైపోయిర్రు. ఇక చూడుర్రి, మొలకచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏం చేయాలి రైతు? ఇక్కడ ఫోటోలో ఉన్న బక్కచిక్కి రైతు ఆవేదనకు ఆక్రందనకు ఎవరు సమాధానం ఇస్తారు? మూడు నెలలుగా పండించిన పంట కల్లాలలో కొనుగోలు కేంద్రాలలో ఉంటే కొనకుండా అలాగే ఉంచిన ప్రభుత్వాన్ని ఏమనాలి? అకాల వర్షాలతో ఆ ధాన్యం మొలకెత్తడంతో రైతు కన్నీరు మున్నీరు అవుతున్నారు. తమను ఆదుకునేది ఎవరు అని ప్రశ్నిస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఏది భువనగిరి మండలంలోని సూరంపల్లి గ్రామంలోని రైతుల విచిత్రమైన గాథ ఇది. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ ఒకసారి చూడుర్రి, కదిలిస్తే కన్నీళ్లు వర్ణాతీతం, రైతన్నల బాధలు. కష్టపడి పండించిన ధాన్యం కల్లాలు కొనుగోలు కేంద్రాలలో అకాల వర్షాలకు తడిసి మొద్దాయి. మొలకెత్తుతుంటే రైతులకు దుఃఖం ఆగడం లేదు. తమ పంచప్రాణాలు పండించిన పంటను నష్టపోయామని తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. దీనికి బాధ్యత వహించాల్సిన సర్కార్ ఏమీ పట్టనట్టు వ్యవహరించడం వారిని మరింత ఆగ్రహానికి గురి చేస్తుంది. రైతులు ఆగమవుతూ ఉంటే ఇక్కడి నాయకులు ఉత్తరాదిన తమ అగ్రనేత రాహుల్ గాంధీ కోసం ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు న్యాయం చేసేది ఎవరు, వారిని ఆదుకునేది ఎవరు అనేది ఇక్కడ మీరు ఇప్పుడు చర్చ మొదలైంది. ఇక మొదలు పెడదాం. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులారా, ఓ ఎమ్మెల్యేలారా, కనీసం మీకేమైనా మానవత్వం ఉందా?
లేకపోతే మీకేమన్నా స్పృహ ఉందా అని అడుగుతున్నా నేను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజలు ఎంత దూర ఘోరమైన పరిస్థితులలో ఉన్నారో కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏ వైపు చూసినా ఎక్కడ చూసినా కూడా కన్నీళ్లతో రైతులు, ఆ కన్నీళ్లతో మేము పోయి మేము మైకులు పెడితే వాళ్ళు కన్నీళ్లతో కన్నీళ్లతో మామూలుగా కూడా కాదు, వాళ్ళ అబ్బబ్బబ్బా ఏడుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎంత దారుణంగా అంటే ఒక్కసారి తెలంగాణ బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ రాష్ట్రానికి సంబంధించిన మరి వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఇతర అధికారులు ఏడున్నారో ఏం చేస్తున్నారో నాకైతే అర్థమైతలేదు. మీరు రాజకీయ నాయకునికి గొడుగు పడుతున్నారా, రైతును కాటికి పంపించేందుకు సిద్ధపడ్డారా నాకు అర్థమైతలేదు. తెలంగాణలో రైతు సంతోషంగా ఉండడం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు ఎందుకు సోయొస్తలేదో నాకు అర్థమవుతుంది. రైతులను ఎందుకు దుఃఖ పెడుతున్నారు, రైతుకు సంబంధించి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, రైతులను కనీసం పట్టించుకునే పరిస్థితులలో ఎందుకు లేరు అని మనం నిలదీయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంత ఘోరమా? పుట్టెడు దుఃఖంతోనున్నాడు. మరి ఆనాడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అధ్యక్షులు కానీ ఇతరత్ర కానీ ఏది కొనుగోలు కేంద్రాలకు సంబంధించి రోడ్ల దగ్గర పోయి ఆగమాగం చేసారు కదా, మరి ఇప్పుడు ఎక్కడికి పోయినట్టు, ఏం చేస్తున్నట్టు అనేది కూడా ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఎందుకు అంటే రైతుల పక్షాన కేవలం బీఆర్ఎస్ పార్టీ ఒకటే ఎందుకు పోరాటం చేస్తుంది, భారతీయ జనతా పార్టీకి ఎందుకు వస్తలేదు? కమ్యూనిస్టు పార్టీలు ఏడవైనాయి, సిపిఎం కానీ సిపిఎంఎల్ కానీ, అదేవిధంగా తెలుగుదేశం ఏడ పార్టీ ఏడవాయే, జనసేన ఏడవాయే, కే పాల్ పార్టీ ఏడవాయే, తెలంగాణ జనసమితి ఏడవాయే. తెలంగాణలో ఇన్ని పార్టీలు ఉన్నాయి కదా, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం రైతుల కోసం ఎందుకు పోరాటం చేస్తలేవు? ఈరోజు రైతులకు సంబంధించిన మేధావులంతా ఏం చేస్తున్నారు? గడ్డి వీక్తున్నారా లేకపోతే నెత్తి మీద బొచ్చు వీక్కుతున్నారా? ఏం చేస్తున్నారా మీరంతా? ఏం తెలంగాణలో తక్కువ పార్టీలు ఉన్నాయా? బీజేపీ పార్టీ ఏడున్నదండి? దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు చావ ఏం దున్నపోతు మీద వానగొచ్చినట్టుగా వ్యవహరిస్తున్నది? ఈ టీజేఎస్ పార్టీ ఏడున్నది, సిపిఐ పార్టీ ఏడున్నది, ఆ సిపిఐ ఎంఎల్ పార్టీ ఏడున్నది, జనసేన ఏడున్నది, టీడీపీ పార్టీ ఏడున్నది, కే పాల్ పార్టీ, ప్రజాశాంతి పార్టీ. నేను చెప్తున్నా కదా, ఇక్కడ రైతులందరూ కూడా ఆగమైపోతుంటే ఇన్ని పార్టీలు పెట్టి వీళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేయడం కోసం ఈ పార్టీలు పుట్టుకొచ్చినాయి. ఈ పార్టీల వల్ల తెలంగాణ రైతాంగానికి మేధావులు అనేటోడు ఏడబోయిండు? మేధావులు అని బస్సు యాత్రలు చేసిన వాళ్ళందరూ, సైకిల్ యాత్రలు చేసిన ఈ సన్నాసులంతా ఏడబోయిళ్ళు? రౌండ్ టేబుల్ సమావేశాలని ఏదన్నా జరిగితే అగ్గు మీద గుగ్గిలం లెక్క ఎగిరిన వాళ్ళందరూ ఇప్పుడు ఏడబోయిళ్ళు? ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం మీద కుక్కలు అరిచినట్టు, ఎర్రి కుక్క అరిచినట్టు అరిచిన వాళ్ళందరూ ఈరోజు ఏడికి వేళ్ళు? తెలంగాణ బిడ్డలరా మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని పార్టీల పేరుతోని ఇంత ఘోరంగా కూడా తెలంగాణ రైతాంగం మొత్తం కన్నీళ్లతోని కల్లాలల్లో ఉంటే కనీసం వాళ్ళ గురించి పట్టించుకునే దాఖలాలు లేకపోయింది. ఇంత నీచమైన ఇంత కకృతికి కాసులకు కకృతి పడ్డాయి ఈ పార్టీలన్నీ, పదవుల కోసం కాసుల కోసం. నేను చెప్తున్నా కదా, పదవులు కాసులు అంతే, వీళ్ళకి కావాల్సింది డబ్బు, ప్రజలల్లో మేమున్నాం, మాకంటూ ఒక ఐడెంటిటీ అంటే గుర్తింపు. అంతకు మించి నిజంగా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం అసలు కానే కాదు. ఈ పార్టీలన్నీ ఇన్ని ఉన్నాయి కదా, ఎందుకు దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఎందుకు స్పందించట్లేదు? తెలంగాణలో విపక్ష పార్టీలు చాలా ఉన్నాయి కదా, ఇదే congressparty వంద రోజుల హామీలు కూడా అయిపోయినాయి కదా, దాదాపుగా ఐదు నెలలు పూర్తయితాంది, ఇంకా రోడ్డు మీద గడ్డి వీక్తున్నాయా విపక్ష పార్టీలు? ఏ అన్నం తింటలేరా, సోయి లేదా, మీకు ఏమన్నా జ్ఞానం లేదా, ఏమైంది మీకు? ఎందుకు స్పందించడం లేదు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కూడా కళ్ళాలలో ఆగమైపోతుంటే కనీసం ఎందుకు స్పందించడం లేదు మీరు? తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలు కన్నీళ్లతో ఉంటే ఇదే తెలంగాణ సమాజానికి సంబంధించి ప్రశ్నించే గొంతుకలు కానీ, మేధావి వర్గం కానీ, విపక్ష పార్టీలైన చాలా పార్టీలు ఉన్నాయి కదా, ఆ పార్టీలన్నీ ఈరోజు ఏడబోయినాయి. చాలామంది సీనియర్ జర్నలిస్టులను మేము అనలిస్టులను చాలామంది ఇక బూతులు వస్తున్నాయి కానీ చాలామంది చెప్తారు కదా పేకుడుగాళ్ళు, మరి ఏడబోయిర్రు ఈరోజు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంతమంది రైతులు ఆక్రదనలు, ఇంతమంది రైతుల కన్నీళ్లు కనిపించట్లేదా? ఇంత ఘోరంగా కూడా వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే కనీసం ఎందుకు కనబడతలేదు? ఏమంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దగ్గర పోయి ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే రౌండ్ టేబుల్ సమావేశాలు అనడం, లేకపోతే అఖిలపక్ష సమావేశాలు, ఈ ఏందంటే ఊసిపోయే బొచ్చు లెక్క వాళ్ళు వాళ్ళ యొక్క వ్యూహం పందా చూసినాం. మీరు ఒక్కసారి ఆలోచించాలి, ఏం చేస్తున్నారండి వీళ్ళందరూ? ఆ ఏం చేసిర్రు అంటున్నా నేను. రైతులు ఇంత అరిగోస పడతా ఉంటే రైతుల కళ్ళల్లో కన్నీళ్లతోని ఇగో ఈ పెద్ద మనిషి చూడు కళ్ళంలో వండుకొని ఏడుస్తూ ఉన్నాడు, డెబ్బై ఏళ్ళ పైన ఉంటాడు. ఇంత జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు తెలంగాణ బిడ్డలారా? అడగాలి, మీరు అందరూ ప్రశ్నించాలి. ఈ తెలంగాణలో రాజకీయ పార్టీ అనేది దేనికోసం పనిచేస్తుంది? వాళ్ళ ఇంట్లో టాయిలెట్లు కడుక్కోవడానికా, లేకపోతే వానికి పాల ప్యాకెట్లో పెరుగు ప్యాకెట్లో అందించడం కోసమా? తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమే కదా పార్టీలు పెట్టింది. మరి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పార్టీలు పెట్టినప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏం చేయట్లే. మేము మేము స్పందించం. మేము దున్నపోతు లెక్క మా మీద వాన, దున్నపోతుల కంటే అధ్వానం మేము. మేము వానగొచ్చినా ఎండగొచ్చినా చలివెచ్చినా చలించం, మేము దున్నపోతులం అని ఒప్పుకోనన్న ఓ ప్రెస్ మీట్ పెట్టు. మా రాజకీయ పార్టీలు అనేది కేవలం మా స్వార్థాల కోసం మాత్రమే ఉన్నాయి, మా వ్యక్తిగత అవసరాల కోసం మాత్రమే ఉన్నాయని అట్లా నన్ను ఒప్పుకోరు. కనీసం ఇప్పటికైనా నా తెలంగాణ సమాజంలో కొంతమందికి సిగ్గు శరం వస్తుంది. ఈ రాజకీయ నాయకులు గాలు, ఈ బాడకలు, దొంగలు అనేది అప్పుడైనా నా తెలంగాణ సమాజం గుర్తిస్తుంది.
ఈ దొంగ పార్టీలు పెట్టి ఈరోజు రైతు ఇక చూడు కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నాడు. కళ్ళాలల్లా వడ్లు కొనకపోతే మొలకచ్చి ఆరుగాలం అనునిత్యం ఉదయం నుండి రాత్రి వరకు విరోచితమైన పోరాటం. ప్రకృతి నుండి పంట కాపాడుకోవాలి, చీడపీడల నుండి పంట కాపాడుకోవాలి, దాంతోపాటు పండించిన పంటను కొనుగోలు చేయమంటే చేయలేని పరిస్థితికి వచ్చాయి. ఇక తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే ఎవరి కోసం ఒకసారి మీరు ఆలోచించాలి. దయచేసి తెలంగాణ బిడ్డలందరికీ కూడా ఆలోచించండి. ఈ దొంగ పార్టీలను, దొంగ రాజకీయ నాయకులను లంగగాళ్ళని నమ్మకుర్రి. ఎవడైనా మీ ఊరికి వస్తే నేను మీ ప్రాంత ఎమ్మెల్యేను, మీ ప్రాంత ఎంపీని, ఈ రాష్ట్ర ఎవరు మంత్రిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని వస్తే మీరు చేయాల్సింది ఏందో తెలుసా? పూలదండలతో కాదు మీరు స్వాగతం చెప్పాల్సింది. పూలదండలతో అసలు మీరు స్వాగతమే చెప్పకండి. దేంతో స్వాగతం చెప్పాలి? మీ కాళ్ళకున్న చెప్పులను దండగా వెచ్చేయరు. సిగ్గు రావాలి మనకి. నీ నియోజకవర్గంలో రైతన్నలు ఈ విధంగా అయిపోతుంటే ఒక ఎమ్మెల్యే పట్టించుకోడు, పోనీ ఆ ప్రాంతానికి సంబంధించిన మంత్రి పట్టించుకోడు, లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సీఎం పట్టించుకోడు. ఇదంతా పక్కన పెడితే రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ కూడా పట్టించుకోడు, ఎవ్వడు పట్టించుకోడు. ఏం చేస్తారు? ఏం చేయం, సావ చచ్చిపోయి ఉంటారు వీళ్ళు. వీళ్ళు కాసుల కకృతి. నేను చెప్పిన కదా, పార్టీలు అనేది దొంగనా కొడుకులు, దొంగనా కొడుకులు రాజకీయ పార్టీలు పెట్టినోడు. దాదాపుగా ఇరవై ఐదు పార్టీలు ఏమో వచ్చినాయి నిన్న నేను చూస్తే తెలంగాణలో. మరి ఒక్కడన్నా తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేస్తున్నా? ఒక్కడన్నా రైతుల కల్లాల కాడికి పోయి ఎవడన్నా పరామర్శించిండా? మరి ఎందుకురా నువ్వు పార్టీ పెట్టి మా తెలంగాణ సమాజాన్ని గోసపడేలా చేస్తున్నారు? ఈ బాడకవులందరూ దేనికోసం, ఎవడి స్వార్థం కోసం నువ్వు పార్టీ పెట్టింది ఏంది? తెలంగాణ ప్రజల కోసమే కదా. మరి ఎందుకు, ఏం పీకనికి పార్టీ పెట్టినావు? ఈ విపక్ష పార్టీలు అనేది ఎవని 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 మోకాళ్ళ నీళ్లు తాగుతున్నాయి, ఎవరికి బానిసలుగా బతుకుతున్నారు? మీరు మనసులా అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అని అడగాలే. మీ గ్రామాలలోకి వచ్చినప్పుడు, మీ మండలంలోకి వచ్చే, అరే ఎమ్మెల్యే సిగ్గున్న అదరా, వాడు మన జీతగాడు, వాడు మన జీతగాడు, మన పాలేరాడు, వాడిని అడుగుర్రి. అరే నిన్ను గెలిపించినవరా సన్నాసి, ఇగో మేము రైతు కల్లాలల్లా వంటానం అని అడుగుర్రి. కల్లాలల్లనే ఉంటాను, మా బతుకులు ఆగమైపోతున్నాయి అడుగుర్రి. ఒక్కడన్నా సిగ్గుశరం ఉన్నదా ఈ బాడకవులకు? పార్టీలు పెట్టి వాళ్ళ యొక్క ఐడెంటిటీ కోసం, వాళ్ళ యొక్క వ్యక్తిగత లాభాల కోసం, వాళ్ళ యొక్క సూటికేసుల కోసం, అంతే తప్ప ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఈ సమాజం కోసం పనిచేస్తామని ఎవరికీ లేదు. నేను చెప్తున్నా కదా, కేవలం వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క స్వలాభాల కోసం తప్ప ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు లాభం చేకూరుస్తామని ఎవరికీ లేదు. మూడు ఉదాహరణలు చెప్తా. సరే, పెన్ డ్రైవ్లోని ముఖ్యాంశాలలో మొదటి ముఖ్యాంశం, ఇందులో మొదటి ముఖ్యాంశం ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. ఏది మార్పు పేరుతో ఈ పార్టీ వచ్చిందండి. ఈ కాంగ్రెస్ పార్టీతో మార్పు రాగానే ఒక దళం తయారైంది. దళం అంటే మావోయిస్టులది కాదు, తెలంగాణలో ఓ దళం. వీళ్ళని ఏమంటారంటే నా భాషలో దండుపాల్యం అంట నేను. ఈ దండుపాల్యం బ్యాచ్ రెడీ అయ్యి ఏం చేసిందంటే, నాకు తెలిసిన నా సమీప కుటుంబీకుడు ఒక అధికారిగా పనిచేస్తున్నాడు. ఆయన రిటైర్డ్ అయిండు. అంటే దాన్ని ఏమంటారు, వీఆర్ఎస్ ఏదో పెట్టుకుంటారు కదా, ఇక పూర్తి స్థాయిలో ఇక నేను చేయలేను, ఇక నేను నా ప నా యొక్క ఉద్యోగానికి రిజైన్ చేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ వచ్చి ఏమని చెప్పిందంటే, నాకు నీ ఆస్తిలో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇస్తావా, లేకపోతే IT కానీ ఇతరత్ర అధికారులను పంపించాలా, నీ ఆస్తులన్నీ సీజ్ చేయాలా, మొదటి బెదిరింపు ఇది. ఇది అయిపోయిన తర్వాత ఒక రియాల్టర్ను ఒక బిల్డర్ ఫోన్ చేసిండు. ఆయన నన్ను అన్న పలానా మీ ఆఫీస్కి వస్తా అన్న, మాట్లాడేది ఉంది అన్న. సరే రండి అన్న అని చెప్పిన. ఆయన ఏమంటున్నాడు అంటే, ఆయన కట్టే ప్రతి దాంట్లో ఇరవై ఐదు శాతం కమిషన్ ఇవ్వాలట. ఇది అయిపోయిన తర్వాత మూడోది, ఒక కాంట్రాక్టర్లు ఉన్నారు, వీళ్ళు ఒక పదిహేను మంది ఉన్నారు. వీళ్ళు ఆయన మంత్రి దగ్గర పోతే పదిహేను శాతం కమిషన్ తీసుకొని బిల్లులు ఇస్తా అని చెప్పిండట. ఇదొకటి. దాంతో పాటుగా నరేంద్ర మోడీ ఉన్ను మరి అటు బీజేపీ చెప్పిన బీజేపీ చెప్పినట్టుగా వాస్తవం ఏంటంటే తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతోని రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి పోయినాయి. ఇదొకటి. దాంతోపాటు రైతుల కోసం ఉంచిన ఏడు వేల కోట్లు మింగిలు, రైతు బీమా పేరు చెప్పి ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు మింగిలు. తెలంగాణ రాష్ట్రంలో మార్పు పేరుతో వచ్చిన తర్వాత కేవలం ఐదు నెలలలో ఈ యొక్క బాడకవులు తిన్నది ఎంత తెలుసా? అక్షరాల పదివేల కోట్లు. దాంతోపాటు ఈ ఐదు నెలల్లో అత్యంత దారుణంగా కూడా చాలామందిని ఇక వంచించి బెదిరించి అనేక రకాలుగా కూడా కేసుల పాలు పెట్టేసి ఇబ్బంది పెట్టిళ్ళు. సో మొత్తానికి వీళ్ళ పని ఇగో ఇది ఇట్లో ఇట్లున్నది. ఇక దాంతోపాటు వీళ్ళు ఇక్కడితో ఆగిర్రా అంటే ఆగలే, వ్యక్తిగత జీవితాలకి ఎంట్రీ ఇస్తారు. ఇచ్చేసి వాళ్ళ భార్యాభర్తలు కానీ లేకపోతే వాళ్ళ సమీప కుటుంబీకులను కానీ బెదిరించడాలు. ఇది ఇక్కడితోనే ఆగిపోతుందా అంటే లేదు. అన్ని రకాలుగా కూడా తెలంగాణ ప్రాంతాన్ని ఒక క్యాన్సర్ భయంకరంగా కూడా మహమ్మారి లెక్క మారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఒక టీం తయారైంది. ఈ టీం కింద మూడు వేల మంది పనిచేస్తున్నారట ఈ దండుపాల్యం కింద. వీళ్ళందరూ కేవలం ఆయా నియోజకవర్గాలు జిల్లాలకు సంబంధించి డబ్బులను ఏంది అంటే గల్లపెట్టలలో వేయడమే వీళ్ళ పని అట. ఇక ఆలోచించుర్రు మీరు. ఇక దీనితో పాటు విపక్ష పార్టీలందరికీ కమిషన్లు పోతున్నాయి, నెల నెల వాటా అందుతుంది. వాళ్ళకి ఎంత వాటా ఇస్తున్నారంటే ఈ వచ్చిన రాబడి మీద ఐదు శాతం కమిషన్.
వాడు ఇంట్లో ఉంటాడు, దర్జాగా కాలు మీద కాలు వేసుకుంటాడు, ఇట్లా రిమోట్ ఎక్కి టీవీ ఆన్ చేసుకొని డిస్కో డాన్సర్ అంటూ పాటలు వింటూ పక్కన పెగ్గేసుకుంటూ ఇంకో పక్కన ఎంజాయ్ చేస్తారు. ఇది విపక్ష పార్టీలకు ఐదు శాతం కమిషన్ పోతుందంట. ఇది ఇది క్లియర్ కట్గా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇక ఇంతటితో అయిపోయిన తర్వాత వాడు విన్నడా ఓకే, లేకపోతే పోలీసు వాళ్ళతో ఫోన్ చేయించడం, పోలీసు వాళ్ళ చేత ఇబ్బంది పెట్టడం ఒకటి, లేదా రౌడీ మీకలతోని ఇబ్బందులు పెట్టడం. ఈ విధంగా ఒక వ్యవస్థనే నడిపిస్తున్నారు. నేను చెప్తున్నా కదా. ఇక ఎవరైనా విపక్ష పార్టీకి సంబంధించిన నేత ఎవడైనా ఒర్రినా ఎవడైనా మాట్లాడినా ఏం చేస్తున్నాడంటే వానికి ఒక సూట్ కేసు పంపించుడా, లేకపోతే వానికి సంబంధించిన వ్యక్తిగత జీవితంలో ఏలు పెట్టడమా, లేకపోతే వానికి సంబంధించిన ఆస్తులకు సంబంధించి ఏదన్నా రైట్ చేయడమా, లేకపోతే వాడిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, ఎట్లా లొంగపరచుకోవాలి, ఎట్లా లొంగ తీసుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నారు అనేది చర్చనీయాంశంగా మారుతున్నది. అంటే తెలంగాణ రైతాంగం కోసం విపక్ష పార్టీలు కూడా అమ్ముడు పోయినాయి అంటే మీరు ఇక ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే నేనేం చేయలేను. విపక్ష పార్టీలు అధికార పార్టీ తేడా తేడా లేదు. ఇక్కడ జరుగుతున్న రెండు విషయాలను మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే ఇక్కడ అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది కదా, విపక్షాలుగా చాలా పార్టీలు ఉన్నాయంటే ఇది జోకు, పెద్ద జోకు, పగటి కల. నేనే వెంకట్రామన్ని, నేనే పిట్టల దొరన్ని అంటారు చూడ, అలాంటి సంఘటన అనుకోవచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఇది చాలా నేరం. ఎందుకు అంటే విపక్ష పార్టీలలో ఒక బీఆర్ఎస్ మినహా భారత రాష్ట్ర సమితి అంటే ఆల్రెడీ దీని మీద వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి కోపం ఉన్నది అనేది మీకు కూడా తెలుసు. సో ఇదంతా ఎట్లా జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీరు చూస్తున్నారు. సో ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఈ పెద్ద మనిషి పూర్తిగా కూడా పూర్తిగా కూడా ఒకటే అంశాన్ని చెప్తున్నాడు. ఒకటే అంశం ఏంటంటే వచ్చిందా వచ్చింది రైట్. ఇక్కడ జరిగే వ్యవహారం ఏంటంటే తెలంగాణ బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాలి, ఒక బీఆర్ఎస్ పార్టీ మినహా, భారత రాష్ట్ర సమితి మినహా మిగతా పార్టీలందరికీ కమిషన్లు పోతున్నాయి. మరి ఒకవేళ కాంగ్రెస్ విపక్షాలు అన్నీ ఒకటే అన్నా మరి విపక్షం ఏది అంటే భారత రాష్ట్ర సమితి. అదే కేసీఆర్ పార్టీకి సంబంధించి ఒక కేసీఆర్ తప్ప వీళ్ళందరూ కూడా కుమ్మక్కైపోయారు. వీళ్ళదంతా బ్యాచ్. మీరు రెగ్యులర్గా వార్తలు చూసే ఉంటారు కదా, బీజేపీ నుండి ఎలేటి మహేశ్వర్ రెడ్డి అనే ఒక హీరో వస్తాడు. హీరో అనే చెప్తా, ఈయన ఎమ్మెల్యే, శాసనసభ పక్షనేత. ఈయనకు ఒక కాంట్రాక్టు బడా సంస్థకు సంబంధించి, అది ఏదైనా కావచ్చు, మై హోమే కావచ్చు, మెగా కృష్ణారెడ్డి కావచ్చు, ఏదైనా కావచ్చు, అట్లా చాలా ఉన్నాయి కదా కాంట్రాక్టు సంస్థలు అని చెప్తున్నది. దేశంలోనే పేరు పోయిన వాళ్ళ తమ్ముడు వచ్చి ఈయనకు షిట్టిస్తాడు ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి. తెల్లారి ఎలేటి మహేశ్వర్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతాడట. ఇది ఒక రకమైన చర్చ జరుగుతుంది. ఇది ఒకటి అయితే ఇక మిగిలిన పార్టీలు ఉన్నాయి కదా విపక్ష పార్టీలు, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి చేతిలో ఇట్లా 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 అంటే అరిచేతిలో ఉన్నాయి. లే అంటే లేస్తారు, కూర్చో అంటే కూర్చో. వీళ్ళంతా బొమ్మలు, ఆట బొమ్మలు. మనం చిన్నప్పుడు అదేది కమల్ హాసన్ సినిమాలలో బొమ్మలు ఇట్లా నాట్యం ఆడిస్తారు, తెరతోనే ఆడిస్తారు కదా బొమ్మలను, ఇట్లా అట్లా బ్యాక్గ్రౌండ్ ఆ తాళ్ళతోని కట్టి. సేమ్ ఇప్పుడు విపక్ష పార్టీలు తెలంగాణలో పరిస్థితి కూడా గదే అయింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఇదే రైతుల గోస గనక మీరు ఇక్కడ చూస్తున్న చిత్రం గనక కేసీఆర్ పరిపాలనలో జరిగి ఉంటే వామ్మో, ఎర్రి కుక్కల కంటే అధ్వానంగా అరిసేటోళ్ళు, ఎర్రి కుక్కల కంటే అధ్వానంగా ధర్నాలు, రాస్తోరోకోలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా మైండ్ బ్లాక్ అయ్యేది మీకు. నేను నిజంగా చెప్తున్నా కదా, ఇదే కేసీఆర్ పరిపాలనలో గనక ఇది జరిగి ఉంటే ఘోరంగా ఉండు సినిమా, మామూలు కూడా ఉండకపో. ఇది గనక కేసీఆర్ పరిపాలనలో గనక ఇలాంటి పరిస్థితి వచ్చి ఉంటే ఓ కొడుకా సావ చచ్చినోడు కూడా లేచచ్చు, ఏం శాతగానోడు కూడా వర్రు. కానీ ఈరోజు తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే కూడా కనీసం స్పందించే దాఖలాలు లేదు అంటే ఒక్కసారి మీరే ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు మళ్ళీ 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 ఆలోచించండి. ఈ రాష్ట్రానికి, తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అనేదే శ్రీరామ రక్ష. ఇక ఏ పార్టీ లేదు, ఎవ్వరు రాడు, అందరు అమ్ముడు పోయే బాడుకోవాలి. నేను చెప్తున్నా, అందరు అమ్ముడు పోయేటోళ్ళే, అందరు పదవుల కోసం ఆశ చూపేటోళ్ళే. అదేంది కుక్కగా సొల్లు ఇట్లా కారుతా అంటారు చూడు, పదవుల కోసం పైసల కోసం అట్లా కకృతి పడ్డోళ్ళు. ఇక తెలంగాణ ప్రాంతంలో మా కోసం పనిచేస్తున్నారు, ఏ ధర్నా చేద్దాం రేపు పొద్దుగాల దిష్టి బొమ్మలు దానం చేద్దాం అని ఎవడు అన్నాడు అన్నాడు అనుకో, అది రాత్రిలు ఏదో హోటల్లో సిట్టింగ్ జరిగి చర్చలు జరిగిన తర్వాత తెర ముందుకు వస్తారు అన్నట్టు. ఇది ఇది సింపుల్ లాజిక్. మీకోసం పనిచేసేది కేవలం బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ మీద రేవంత్ రెడ్డి అనే వ్యక్తి వ్యక్తిగతంగా పోతున్నాడు. ఆ వ్యక్తిగతం పనిచేస్తే ఆయన కూడా రాజకీయంగా ఆయన అనుకున్నట్టుగా ఉంటాడు, లేకపోతే ఆయన బతుకు కూడా ఏంది అంటే మళ్ళీ ఒక్కసారి విపక్షంలోకి వచ్చేస్తుంది. ఇక ఇది ఇంతటితో అయిపోయిన తర్వాత.